అందరికీ నమస్కారం. రైతు స్వరాజ్యం చూసేటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ కేవీకే హెడ్ అయిన లక్ష్మీనారాయణమ్మ గారు మనతో ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
మేడం, ఈ తేనెటీగల పెంపకం గురించి మాకు కొంచెం, మా రైతుల కోసం కొంచెం వివరించగలరు? అసలు ఎలా పెంచుతారు, ఇటు ఎంత బ్రూడింగ్ ఎట్లా ఉంటుంది, ప్రతి దాని గురించి మాకు కొంచెం చెప్పండి మేడం.
ఈ మన కృషి విజ్ఞాన కేంద్రంలో తెలంగాణలో ఫస్ట్ కృషి విజ్ఞాన కేంద్రం మనది. ఈ తేనెటీగల పెంపకం మీద మనం శాస్త్రీయంగా తేనెటీగలు ఎలా పెంచుకోవచ్చు, ఎన్ని రకాల తేనెటీగలు ఉంటాయి, వాటి కాల పరిమితి ఎంత, వాటిలో ఏ తేనెటీగలు పెంచుకుంటే ఎంత తేనె దిగుబడి వస్తుంది, అలాగే వాటిని అంటే మైగ్రేషన్, వాటిని షిఫ్ట్ చేయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ పంటల దగ్గర పెట్టినట్లయితే మనకు తేనె సంపద ఎక్కువ వస్తుంది, అంటే తేనె దిగుబడి ఎక్కువ వస్తుంది, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మనము ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా తెలియజేస్తాము. మనకు ముఖ్యంగా తేనెలో వచ్చేసి ఎక్కువ యాంటీ బ్యాక్టీరియల్ కానీ, యాంటీ ఫంగల్, యాంటీ వైరల్ ఇటువంటి లక్షణాలన్నీ ఎక్కువ ఉండడం వలన ఈ మధ్య కాలంలో తేనెకు దిగుబడి చాలా ఎక్కువగా ఉంది. సో కరోనా పీరియడ్ తర్వాత ఎక్కువ మంది తేనె గురించి, తేనె తినడానికి కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు, ఔషధ గుణాలు ఉండడం వలన. సో ఈ తేనెటీగలను పెంచడము ద్వారా తేనె మాత్రమే కాకుండా వాటి యొక్క ఉప ఉత్పత్తులైన మైనము, రాజాహారము, పుప్పొడి, విషము ఇటువంటివన్నీ కూడా మనము పొందవచ్చు. సో కాబట్టి నిరుద్యోగ యువత కానీ, లేకపోతే దీని మీద నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ఎవరికైనా కూడా మా కృషి విజ్ఞాన కేంద్రంలో 3 రోజుల పాటు ఉచిత శిక్షణ ఏర్పాటు చేస్తాము. సో దీనికి సంబంధించి మేము శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికంటే ముందు పేపర్లో ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు వచ్చిన నామినేషన్స్ మేము తీసుకొని ఒక్కొక్క బ్యాచ్కి 30 మంది చొప్పున మేము శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఇప్పటి వరకు మన జిల్లాలో దాదాపు 300 మంది పైగా మనము శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఇప్పటి వరకు 20 మంది ఈ బాక్సులను సొంతంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు స్వయం ఉపాధి పొందుతున్నారు.
అలాగే మేడం, మనకు ఇక్కడ మన ఏరియాలో ఎటువంటి తేనెటీగ, ఇప్పుడు ఎపిస్ మెల్లిఫెరా, సెరీనా, ఇట్లా డోర్సెట్ అవి ఉన్నాయి కదా, అంటే ఏ వెరైటీ ఆఫ్ తేనెటీగలు మనం ఇక్కడ సాగు చేసుకోవచ్చు?
ఎక్కువగా ఈ డార్సెటా కానీ ఇవి ఎక్కువ మనము రైతులు వాటిని పెంచుకోవడానికి అనుకూలం కాదు. ఓన్లీ యూరోపియన్ హనీ బీస్ అంటే అపిస్ మెల్లిఫెరా అనేది మనము పెంచుకోవడానికి అనుకూలమైన జాతి. సో ఎక్కువ దీన్నే మనము పెంచుకోవడానికి రైతులకు మేము సిఫారసు చేస్తున్నాము. అలాగే కూడా రైతులు కూడా చేస్తున్నారు.
అంటే ఒక్క బాక్స్ నుంచి ఎంత ఈల్డ్ అనేది మనకు వస్తుంది మేడం?
ఒక బాక్స్ నుంచి ఒక 45 రోజుల నుంచి 2 నెలల వరకు 5 నుంచి 6 కేజీల వరకు మనము తేనె దిగుబడిని తీయచ్చు.
అంటే మనం ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని బాక్సులు అనేది పెట్టుకోవచ్చు మేడం?
ఒక ఎకరానికి ఇన్ని బాక్సులని కాదు, కానీ కొత్తగా పెట్టాలనుకుంటున్న రైతులు మాత్రం 5 నుంచి 10 బాక్సులతో మొదలుపెట్టి తద్వారా వచ్చిన ఎక్స్పీరియన్స్తో వాళ్ళు నంబర్ ఆఫ్ బాక్సెస్ పెంచుకోవచ్చు. అంటే మనము బాక్సులు పెట్టడం ఇంపార్టెంట్ కాదు, కానీ వాటి యొక్క సంరక్షణ అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. అలాగే మనకు పుప్పొడి కూడా, అంటే పంటల్లో పుప్పొడి ఎక్కువగా ఉన్న పంటలు మనకు ఎక్కువగా ఉంటే మనము బాక్సుల నంబర్ కూడా పెంచుకుంటూ పోవచ్చు. ముందు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ రావడానికి ఒక 5 నుంచి 10 బాక్సులతో మొదలు పెట్టేసి తర్వాత మనము 15, 20, 25, 100 వరకు కూడా బాక్సులు పెట్టుకోవచ్చు.
అంటే ఇప్పుడు తేనెతో పాటు దాని బై ప్రొడక్ట్స్ కూడా వస్తుందని చెప్పారు కదా మేడం, పుప్పొడి కానీ రాజాహారం కానీ దాన్ని ఏ విధంగా సేకరించాలి?
దానికి సపరేట్ అంటే పుప్పొడి సేకరించడం చాలా సులభమే. ఇప్పుడు మైనము కూడా సులభమే, ఎందుకంటే ఆ మైనము యొక్క బాక్స్ వాటిలోనే మనకు ఈ తేనె అనేది తయారవుతుంది కాబట్టి ఈ మైనం తయారు చేయడము, పుప్పొడి తయారు చేయడం, పుప్పొడిని తీసుకోవడం చాలా సులభమే. రాజాహారము ఇటువంటి తీసుకోవడానికి మాత్రం దానికి సపరేట్ ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే ఒక బాక్స్కి వచ్చేసి ఎంత కేజీల తేనె రావచ్చు మేడం మనకు?
ఒక బాక్స్కి వచ్చేసి మనకు 5 నుంచి 6 కిలోల తేనె వస్తుంది 2 నెలల వ్యవధిలో.
2 నెలల వ్యవధిలో వస్తుంది. అంటే మార్కెటింగ్, దీని మార్కెటింగ్ వివరాల గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
మార్కెటింగ్ ఇప్పుడు స్వచ్ఛమైన తేనెకు చాలా డిమాండ్ ఉంది. ఈవెన్ మనం సూపర్ మార్కెట్స్లో కానీ, స్కూల్స్లో కానీ, తర్వాత అంగన్వాడీ కేంద్రాల్లో ఇట్లన్నిట్లో కూడా ఈవెన్ మన జిల్లా కలెక్టర్ గారు కూడా తేనెటీగల పెంపకాన్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. సో మన జిల్లాలోనే తేనె బాక్సులను కూడా తయారు చేసే ఒక సెంటర్ని కూడా ఏర్పాటు చేసి తద్వారా రైతులకి అది కూడా స్వయం ఉపాధి కల్పించాలని చెప్పేసి మన కలెక్టర్ గారు చాలా మంచి ఆలోచనతో ఉన్నారు కాబట్టి సో మన జిల్లాలో ముందు ముందు ఇంకా దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది పెరుగుతూ ఉంది. అలాగే ఇంకా చాలా మంది కూడా ఈ బాక్సులను పెట్టుకుని స్వయం ఉపాధి పొందడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే మేడం, దీనికి ఎట్లాంటి క్లైమేట్ కండిషన్స్ అంటే ఎటువంటి ప్లేస్ అనేది అనుకూలం మేడం ఈ బాక్సులు పెట్టడానికి? అంటే ప్రతి తోటలో మనం పెట్టుకోలేం కదా.
బాక్సులు అంటే నీడ ఉన్న వాతావరణం ఉన్న మొక్కల దగ్గర పెట్టుకోవచ్చు. సపోజ్ మన జిల్లాలో ఆయిల్ పామ్ ఎకరేజ్ చాలా ఎక్కువగా ఉంది.
Okay madam.
Oil palm తోటల్లో పెట్టుకోవచ్చు. అలాగే మిగిలిన పంటల్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు రసాయనాలు పిచికారీ చేయని ఏ పంటల్లోనైనా పెట్టుకోవచ్చు. అలాగే మన జిల్లాలో ఈ అటవీ ప్రాంతం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మన జిల్లా చాలా అనుకూలము.
అనుకూలం. ఓకే, చూశారు కదండి. Thank you so much madam. KVK head అయిన లక్ష్మీనారాయణమ్మ గారు మనకు తేనెటీగల పెంపకం గురించి మరి దాని గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much madam.